Hi hello friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో మీకు మొలక ఎలా అలుకుతారు అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. అందరికీ అయితే తెలుసు, కాకపోతే తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చేస్తున్నా ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను ఇంటి నుంచి పొలంకి వెళ్ళే వరకే మా తమ్ముడు మా బండిని దిగేసిండు ఫ్రెండ్స్. పొలంలో వేరే బండిని కట్టేసి తీస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడి నుండి మొత్తం ప్రాసెస్ చూడండి ఫ్రెండ్స్. ఇక సంచులన్నీ కాగితంలో గుమ్మరించి పొల్లుగా వేయాలి ఫ్రెండ్స్ మొలక మొత్తం. అలా చేయడం వల్ల పొల్లుగా పడుతుంది పొలంలో. ట్రాక్టర్ నాగన్లతోని కొట్టిన తర్వాత ఇట్లా మొత్తం పొలం ఒక లెవెల్ చేయడానికి ఇట్లా ఎడ్లతోనే పలుగురు కట్టి కొడతాం ఫ్రెండ్స్ మా సైడు.
ఏమొస్తుంది ఆ ఫోన్ మీద వీడియో తీస్తే నీకు లాభం ఏమొస్తుంది దాని మీద?
మీరా? అరే పది మంది చూస్తారు ఎట్లా చల్లుతున్నారు తెలియని వాళ్ళు.
పది మంది చూస్తారు అన్న.
ఇప్పుడు మొలకదాలనికే కొంత తెలియదు కదా, వాళ్ళు చూసి నేర్చుకుంటారు.
రైతులకు ఎవరు అందరూ ఏం చూడని వాళ్ళే ఉండరు దాన్ని మొలకలు తల్లుడా.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.